హలో అండి, welcome back to our channel Cherry Darling. కింద కూడా అంజీ సన్నగా ఆన్ చేసావా? మేడం మేడం ఆన్ చేయండి,
నేను ఒక చేత రాదు.
సన్నంగా ఆన్ చేయండి, చిన్నగా. చల్లే చల్లే చల్లే. పైన అంత ఇటుకలన్నీ దొబ్బిందాన, వర్షం పడింది, అంతా మొత్తం కారిపోయిందన్న.
ఏం దొబ్బింది మా? ఇటుక దొబ్బిండ్రా?
ఇటుకలు మట్టి లేదు పైన, వర్షం పడి కారిపోయింది అంతా. మళ్ళీ నీళ్ళు పోసి దొబ్బేది ఎందుకులే,
మా అమ్మ అటైతే పైకి పోయి చూడ ఒక డబ్బా నీళ్ళు తీసుకుపోయి దొబ్బుదాం పామా, అంత నీట్ అవుతుంది.
నేను దెబ్బలు నేను పైగా
బా దొబ్బుదాం పాబా.
మూసుకో ఇప్పుడు అంతా పోలే, అది కొట్టుకొని పోలే, మళ్ళీ ఎంత పోతావు నువ్వు?
వాన పడుతుంది, దానికి నీళ్ళు పట్టకుండా అవుతుంది.
కాళ్ళు నచ్చిపోతాను. నువ్వు కదిలి నాకు చిన్ని సెల్లు బాగా పట్టుకొచ్చింది.
ఇది హాయ్ దొరికింది మూత. చిన్న చిన్న కింద పడుతుంది.
ఏంటంటే కదా ఆఫ్ చేయను, పక్కన పెట్టి ఆఫ్ చేసాను.
ఆ పోయిందా? మా ప్లాస్టిక్ పరక తెచ్చుకోమా, అట్లాంటివి వద్దు మా పరకలు కోసుకుంటాయి.
అంత నీట్ అయిపోయింది చూపించరా పైన.
మా ఇక్కడ చిల్లీస్ అలానే ఉన్నాయి, రెడ్ చిల్లీస్.
మేము తాజ్ మహల్ కట్టుకునే మాకు రొచ్చు పోదు, మేము దొబ్బుకోవాల్సిందే. అది విషయం, ఓకేనా?
మా అబ్బా పన్నాడు. పద్యాలా
అయిపోయినాయమ్మా, మొత్తానికి అయిపోయినాయి. మీకేమో అట్లా తీసి అట్లా పెట్టినట్టు ఉంటుంది, మాకేమో టైం పడుతుంది, బాగా టైం పడుతుంది.
నీకు ఒక నిమిషం ఉన్నట్టు అంటది, మాకు
చెప్పు,
ఇంక రాలే.
చచ్చిపోతా. భలే నొస్తుంది కాలు. ఈ కాలు ఇట్లా పడింది, ఇట్లా పడింది, మొత్తం అంతా మడగ పడింది, ఇట్లా ఈ ముందరికి పడిపోయింది.
అమ్మా ఇట కదూ, ఇట కదమ్మా.
నేను తుడుస్తామా?
వద్దులేమ్మా, తుడుచాలి.
ఒక్క
లేమ్మా, మీరు జారి పడతారు మళ్ళీ నా మాదిరి ఎవరో ఒకరు. వద్దులే, నువ్వు నీ ముఖం మాదిరి తుడుచు.
నువ్వా తుడుస్తామా?
ఇది ఇడికి ఈడు పడింది, ఆడు ఈడే పడింది.
చాలా.
టిఫిన్ చేసుకుందాం రండి, ఏదో ఒకటి చేసుకుందామా? ఏం చేసుకుందాం?
మమ్మీ బొరుగులు చేసుకున్నాం మమ్మీ.
ఆ బొరుగులు ఎవరు తినడు,
దోశకు పోయచ్చు కదా.
మనం మాత్రమే ఉన్నప్పుడు చేద్దాంలే మనం నలుగురు. నేను మధ్యాహ్నము జైలు దోశ నానబెట్టమంటే నానబెట్టుకోకుండా ఒక ముళ్ళుడక వేసుకోవడం అట్లా చేస్తా ఉన్నాను.
వచ్చండి వచ్చండి.
వచ్చే భయం అదే
నేను తెస్తాను.
అబ్బా కాదు, పైప్ అంటే అయిపో. చూడండి, దొబ్బేసినాము నీట్గా. ఇది ఎంత రాజ్మహల్ లాగా చూసుకుని ఈ రొచ్చు మాకు తప్పదు. ఫ్లాష్
ఫ్లాష్ ఫ్లాష్ ఓకే వేసా.
మనకి ఇప్పుడు చాలా పని ఉంది, సో కాలింగా నస్తా ఉంది.
ఆ స్ప్రే కట్టుకొని ఇంకా అది కట్టుకుంటావా అమ్మా?
ఇక్కడ చూడు,
హలో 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 నరేష్,
అది కట్టుకుంటున్నావా అమ్మా?
కట్టుకోకుండా బండి ఎవరు చేస్తారు నాన్న?
హలో నరేష్, ఈరోజు పనికి రా నరేష్.
మా గద్దె తీసేయచ్చుకో.
ఈరోజు కొంచెం అర్జెంట్ ఉంది అంటే నాకు జ్వరం వచ్చే వారం అయింది, పోలే. ఈరోజు రెండు రోజుల నుంచి రాలే. ఈరోజు రా, మళ్ళీ రేపు రాకపోయినా పర్లేదు, రా రేపు.
కాళ్ళు చూపించామా?
ఆ?
లాస్ట్
ఇప్పుడు ఇప్పుడు మనం టిఫిన్ చేసుకుందాం. ఏం చేసుకుందాం?
లెమన్ రైస్ నిన్న చేసాం.
పూరి చేసుకుందాం.
ఓకే. పూరీల కర్రీ.
బొంబాయి చట్నీ చేసుకుందాం.
ఓకే. పూరి और చపాతీ. దోడి
పూరి ఆల్రెడీ
ఇటుపు.
మళ్ళీ కలుద్దాము. చపాతి చీ పూరీలు తీసుకుంటున్నాను ఈరోజు.
లక్ష లక్షలు
పూరికి కలుపుతున్నాను మామూలుగా మీ అర్థమైన భాషలో.
నరేష్ వచ్చాడా? ఐదు లక్షలు నీ కాడ పెట్టుకొని ఐదు కూర్చొని
పూరికి పిసుకుతున్నానంటే పూరీని పిసుకుతాను.
పూరికి కలుపుతున్నాను.
నిన్న రెవల్యూషన్ చేస్తున్నాడు. వాడు ముందు పక్క పార్కింగ్ ఉంది. పార్కింగ్ ఆ పార్కింగ్ నుంచి ముందు పోయింది.
ఇదంతా మళ్ళీ నీట్గా అంతా మిక్స్ చేస్తాను ఇట్లా అట్లా, ఓకేనా?
కలిపేసాం.
అంతా కలిసిపోతుంది. అంతా మనం పిసకలేం కదా, మనకు అంత స్టామినా ఉండదు.
ఇప్పుడే రాలేదు, బాగాలేదు.
కొంచెం కొంచెం
ఇక్కడ కనిపిస్తున్న విధంగా మీరు కలుపుకోవాల్సిందిగా కోరిక.
నాకు వచ్చు, నాకంటే బాగా కలుపుతారు. కట్ చేయి, కట్ చేసి నీ ఛార్జింగ్
పట్టుకోమా, కట్ చేస్తా.
అది
ఓ
చపాతి
చపాతీ నా పూరి కాదా?
మా అబ్బాకి చపాతి.
అబ్బకా.
అబ్బా చ పూరి అంటే చట్నీ కావాలా, చపాతి అయితే చక్కెరలో తింటారు.
అమ్మమ్మ నిన్న వడియాలలో ఆయిల్ ఎక్కువైంది మా.
మాడిపోతాయి లేకుంటే తీసేటప్పుడు మాడిపోతాయి.
ఆయిల్ ఆయిల్గా ఉంటాయి నిన్న. నిన్న వడియాలు ఆయిల్ ఆయిల్ ఉన్నాయి.
తీసేటప్పుడు వస్తుంది చిన్ని ఆయిల్, బొక్కలకింటే కాదు కదా మనం పెట్టేది, కాబట్టి తీసేటప్పుడు ఆయిల్ వస్తుంది.
బొక్కలు శర్వ తీసుకోవచ్చు కదా, గోళం.
ఎందుకు
ముందే ఆనియన్స్ కట్ చేసుకున్నావమ్మా?
ఎందుకు
మరి కింద ఆనియన్స్ కట్ చేసు.
రాత్రి తర్వాత పెట్టిండే పప్పు
ఆహా. కట్ చేయి.
షేప్లెస్ వచ్చింది. షేప్లెస్ షేప్లెస్
షేప్లెస్సా అంటే
అంటే ఎలాంటి షేప్ లేకుండా షేప్లెస్.
షేప్లెస్. మా హార్ట్ షేప్ వచ్చింది. షేప్లెస్. మమ్మీ నాకు హార్ట్ షేప్ పూరి కావాలి.
కింద గుంజుతుంది కాలు.
నాకు హార్ట్ షేప్ పూరి కావాలి. Heart shape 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 shape. పక్కర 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 పక్కర.
ఇది ఆయిల్ ఏంది ఏంది ఆర్గానిక్ పిండి, చపాతి రానే రాదు, కుక్క నాలుక మాదిరి ముడుచుకొని పోతుంది.
మళ్ళా తింటే ఏమో మంచిది అంటారు. మళ్ళీ అది చపాతి చేసుకునేటప్పుడు మాత్రం అది మాత్రం రానే రాదు.
చపాతి రానే రాదు అసలు, జాగ్రత్తగా కాల్చాల.
అతని ఏం అంత స్పీడ్గా ఆలోచిస్తావే రానే రాదంటే అది ముందే కాగింది కాబట్టి, మా అమ్మ చిన్నగా తీసింది కాబట్టి కదమ్మా. నాకు ఆయిల్ లేని పూరి కావాలి.
బిందెలు పట్టుకో, మా డాడీ దింపుతాడు బిందెలు, నేను ఎత్తలేను బిందెలు. రోజు ఒక్కరు దింపుకోండి మీరు, ఎప్పటి నుంచి నేనే పట్టుకుంటా. చపాతి ఎందుకు చేస్తున్నానంటే చక్కెరతోనే తింటారు మా ఇంట్లో చపాతి.
మా ఏందో మా వీడియో తీసే మధ్యలో అది నొక్కేది వస్తుంది.
ఏదబ్బా
ఏమో అబ్బా చూడు ఎట్ట కూర్చున్నాడా అబ్బా.
కవర్ లేదాడుగా ఆడే కానీ ఇంకోటి కాల్చన
పూరి అని చపాతీ
చపాతీలే. నేను చట్నీ చేయక చట్నీ చేయక చపాతీ వేసిన. డాడీ ఎటు పోయినాడు?
ఏమో.
సరే
లే లే. వాళ్ళని పట్టుకోమ్మా, వాళ్ళని పట్టుకో మా. వాళ్ళని హిందీలో ఏమంటారంటే దివాల్.
వాహ్ వాహ్, ఏం చరిష్మా ఏం నేర్చుకున్నావు తెలియదు నాకు. దివాళి అంటారని వాళ్ళని
నేను నేర్చుకున్నాలేమ్మా.
ఏడమ్మా
యాడమ్మా సెల్లులో చూసి
ఇది ఇట్లా పోతుంది.
సెల్లులో చూసి నేర్చుకుంటానులేమ్మా.
ముందే దీనికి అంత ఇంత ఆయిల్ పోయాలి. ఇది
చలాకు చచ్చల్లకు దివాల్
అది చట్నీ చేసేటప్పుడు ఒకసారి మళ్ళీ తీపి కట్ చేయి.
చేయాలి.